Welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
పులివెందులలో తుపాకీ రౌడీ షీటర్ హల్చల్. మమీర్పేట్ బస్సు ప్రయాణికులకు దొంగల పట్ల అప్రమత్తంగా ఉండాలని తెలిపిన పోలీస్ సిబ్బంది. తెలంగాణ రాష్ట్ర setting corporation chairman N Giridhar Reddy పుట్టినరోజు. గిరిజన ఆశ్రమ పాఠశాలలో మధ్యాహ్న భోజనం తనిఖీ చేసిన తహసీల్దార్ మునిరుద్దీన్, ఎంపీటీఓ రాజమల్లయ్య. వైద్య రంగానికి ప్రభుత్వం పెద్దపీట, ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్. రైతన్నకు అండగా వైఎస్సార్సీపీ ఉద్యమ బాట. ఏపీకి తప్పిన తుఫాను ముప్పు. సోషల్ మీడియాలో అంతరాయం, రెండు గంటల పాటు ఇబ్బందులు పడ్డ యూజర్లు. కూటమి ప్రభుత్వంలో తీరని అన్యాయానికి గురైన అన్నదాతలకు అండగా నిలవాల్సిన అవసరం ఏర్పడిందని వైఎస్సార్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గడికోట శ్రీకాంత్ రెడ్డి అన్నారు. అన్నదాతలకు అండగా నిలబడేందుకు వైఎస్సార్సీపీ అధినేత వైఎస్ జగన్ పోరుబాటకు పిలుపునిచ్చారని, ప్రభుత్వానికి కనువిప్పు కలిగించడమే లక్ష్యంగా ఈ నెల పదమూడున శుక్రవారం నాడు ఉదయం పది గంటలకు అన్నమయ్య జిల్లా కేంద్రం రాయచోటిలో జిల్లా కలెక్టర్కు వినతి పత్రాలు సమర్పించే కార్యక్రమాలు చేపడుతున్నామన్నారు. రైతులు, పార్టీ కార్యకర్తలు, నాయకులు తరలి రావాలని ఆయన విజ్ఞప్తి చేశారు. రైతులు పండించిన పంటలకు కూటమి ప్రభుత్వంలో మద్దతు ధరలు లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. జగన్ హయాంలో రైతులకు పెట్టుబడి సహాయం కింద ఏటా పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చేవారని ఆయన గుర్తు చేశారు. కూటమి ప్రభుత్వం అంతకన్నా ఎక్కువగా ఇరవై వేలు అందిస్తామని ఎన్నికల సమయంలో హామీలు చెప్పి ఆ పథకాన్ని ఇప్పుడు అమలు చేయక రైతులను దగా చేస్తుందన్నారు. నాడు వైఎస్ జగన్ ఉచిత పంటల బీమా పథకాన్ని అమలు చేసి రైతులను ఆదుకుంటే నేడు చంద్రబాబు ఆ పథకానికి ఏకంగా ఎసరు పెట్టి బీమా ప్రీమియాన్ని రైతులు చెల్లించేలా చర్యలు తీసుకున్నారన్నారు. వైఎస్సార్సీపీ హయాంలో ఏర్పాటు చేసిన రైతు భరోసా కేంద్రాలను ఈ ప్రభుత్వం నిర్వీర్యం చేస్తుందన్నారు. లీటర్ పాల ధర పది రూపాయలు తగ్గటంతో పాడి రైతులు ఇబ్బందులు పడుతున్నారన్నారు. సార్వత్రిక ఎన్నికల్లో అమలు కాని హామీలు ఇచ్చి ప్రజలను నమ్మించి హామీలను అమలు చేయక వంచించిన కూటమి సర్కార్పై సమరకేతనం ఎగురవేయాలన్నారు. ఆరు నెలల పాలనలోనే కూటమి ప్రభుత్వం ప్రజా వ్యతిరేకతను మూటగట్టుకుందన్నారు. పింఛన్లో ఒక వెయ్యి రూపాయలు పెంచి ఇవ్వటం మినహా ఈ ప్రభుత్వం ఏ ఒక్క హామీని అమలు చేయక అన్ని వర్గాల ప్రజలు మోసగిస్తుందన్నారు. విద్యుత్ ఛార్జీలు పెంచబోమని చెప్పిన చంద్రబాబు ట్రూ అప్ ఛార్జీల పేరిట ప్రజలపై భారం మోపారన్నారు. అమ్మఒడి, ఫీజు రియంబర్స్మెంట్, విద్యా దీవెన, వసతి దీవెన పథకాలు అందివ్వక విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు.
రంగారెడ్డి జిల్లా షాద్నగర్ నియోజకవర్గ పట్టణంలో ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ ఆధ్వర్యంలో సీఎం రిలీఫ్ ఫండ్ కళ్యాణలక్ష్మి చెక్కుల పంపిణీ జరిగింది. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ఇరవై నాలుగు లక్షలతో అత్యవసర వన్ not eight అంబులెన్స్లు సిద్దం చేసిందని, అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం వైద్య రంగానికి ప్రాధాన్యతనిస్తూ పెద్దపీట వేస్తుందని అన్నారు. బుధవారం కేశంపేట్ మండలం కొండారెడ్డిపల్లి గ్రామానికి చెందిన పట్నం జయమ్మకు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్ ఇవ్వటం జరిగింది. అదేవిధంగా నందిగామ, చౌదరిగూడ మండలాలకు రెండు అంబులెన్స్లను ప్రభుత్వం మంజూరు చేసింది. దాదాపు ఇరవై నాలుగు లక్షల రూపాయలతో రెండు వన్ not eight అంబులెన్స్లు సమకూర్చడంతో వాటిని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ముందు అదనపు జిల్లా వైద్యాధికారిని doctor Vijayalakshmi, health educator Srinivas తదితరులతో కలిసి వన్ not eight ambulance వాహనాలను లాంఛనంగా ప్రారంభించారు. ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ కు డాక్టర్ విజయలక్ష్మి, వైద్య సిబ్బంది పూల బొకే అందజేసి కార్యక్రమానికి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మారుమూల గ్రామాల ప్రజలకు సకాలంలో వైద్యం అందించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో Shadnagar market committee director Trippi Shetty Karunakar, Keshampet మండలం కాంగ్రెస్ అధ్యక్షుడు గుడా వీరేశం, కొండారెడ్డిపల్లి గ్రామ అధ్యక్షుడు తిప్పిశెట్టి సుదర్శన్, యూత్ అధ్యక్షుడు వట్టెలలింగం, పార్టీ కార్యకర్తలు ఏర్పులలింగం, తార్నాక శ్రీను తదితరులు పాల్గొన్నారు. వికారాబాద్ జిల్లా మర్పల్లి మండలంలోని గిరిజన ఆశ్రమ పాఠశాలలో బుధవారం నాడు మధ్యాహ్న భోజనంను తనిఖీ చేసి పరిశీలించడం జరిగింది. ప్రభుత్వం నిర్ణయించిన మెనూ ప్రకారం భోజనం వడ్డించాలని తెలిపారు. లేనిచో చర్యలు తీసుకోవడం జరుగుతుందని సిబ్బందికి హెచ్చరించడం జరిగింది. మధ్యాహ్నం సరైన భోజనం పెడుతున్నారని విద్యార్థులకు అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ మునిరుద్దీన్, ఎంపీటీఓ రాజమల్లయ్య, ఉపాధ్యాయులు పాల్గొన్నారు. వికారాబాద్ జిల్లా మెమిన్పేట ఆర్టీసీ బస్టాండ్లో బుధవారం నాడు Meminpet police station assistant sub inspector of police Pundarikam మాట్లాడుతూ ముఖ్యంగా మహిళలు, ప్రయాణికులు బస్సు ఎక్కే సమయంలో, దిగే సమయంలో సెల్ ఫోన్, బంగారు ఆభరణాలు దొంగతనాల పట్ల ప్రయాణికులు అప్రమత్తంగా ఉండాలని మరియు మహిళలు ఆటోలో ఒంటరిగా ప్రయాణించవద్దు అని, తెలియని వారు ఆటోలో ఎక్కకూడదు మరియు ఆడవారు పొలాలకు వెళ్లే సమయంలో, కూలీకి వెళ్లే సమయంలో బంగారు నగలు ధరించవద్దు మరియు మహిళలు ఒంటరిగా విలువైన వస్తువులు వేసుకుని వాకింగ్కి వెళ్లరాదు మరియు వివాహాలకు, విందులకు వెళ్లే సమయంలో తమ తమ ఇండ్లలో తెలిపిన వారికి పడుకోబెట్టి వెళ్లాలి. అంతేకాని ఇళ్లకు తాళాలు వేసి వెళ్లకూడదు. ఇళ్లకు తాళాలు వేసిన ఇళ్లలోనే దొంగతనాలు జరుగుతున్నాయి. నేటి ప్రస్తుత సమాజంలో పెరిగిపోతున్న సైబర్ నేరగాల పట్ల, ఆర్థిక నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాలని మరియు సైబర్ నేరాలలో డబ్బులు కోల్పోయినచో ఎక్కడ ఉన్నా కూడా వెంటనే toll free number one nine three జీరోకు phone చేసి పూర్తి వివరాలను తెలపాలని సూచించారు.
మరియు ఆడవాళ్ల ఫోటోలతో మరియు పోలీసు అధికారుల ఫోటోలతో వీడియో కాల్స్ వచ్చినచో వాటిని మాట్లాడవద్దని సూచించారు. మరియు అపరిచిత వ్యక్తులు ఆడవారు తమ వ్యక్తిగత ఫోన్ నెంబర్లు ఇవ్వద్దని సూచించారు. బస్సులో ప్రయాణించే సమయంలో బంగారు ఆభరణాల పట్ల కూడా అప్రమత్తంగా ఉండాలని, ఆన్లైన్ లోన్ ఇస్తామని, మీకు బహుమతులు వచ్చాయని వచ్చే ఫోన్ కాల్స్ వల్ల అప్రమత్తంగా ఉండాలని సూచించారు. స్మార్ట్ ఫోన్ నుండి పిల్లలను దూరంగా ఉంచాలని సూచిస్తున్నారు. ఇక మహిళలు గాని పురుషులు గాని ఆత్మహత్యలు చేసుకోకూడదని సూచించారు. ఈ కార్యక్రమంలో మోమిన్పేట పోలీస్ శిక్షణ మహిళా S I Shrimati Manimala, head constable Dattatri, constable Srisailam పాల్గొన్నారు. జహీరాబాద్ తెలంగాణ రాష్ట్ర Setwin corporation chairman N Giridhar Reddy పుట్టినరోజు శుభ సందర్భంగా Congress party Zaheerabad parliament senior నాయకులు డాక్టర్ ఉజ్వల్ రెడ్డి బుధవారం చైర్మన్ జన్మదినాన్ని పురస్కరించుకుని జహీరాబాద్లోని తెలంగాణ రాష్ట్ర Setwin corporation chairman N Giridhar రెడ్డిని కలిసి పుష్పగుచ్చమిచ్చి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలపడం జరిగింది.
ఏడవకమ్మా, ఏడవకు, ఏడవకు కన్నా,
ఏడవకు ఏడవకు అమ్మ, ఏడవకు ఏడవకు. ఏం కాదు. ఏడవకు ఏడవకు ఏడవకు.
ఏడవకమ్మా. ఆమె ఏడిస్తే ఈ పిల్ల ఏడుస్తుందండి. మాకు మా- మా- మాకు తెలిసేది ఏంటంటే ఆమె ఏడుపుడు చూసి ఇంకా తల్లి ఏడుస్తుందని బిడ్డ కూడా ఏడుస్తుంది కదా. ఇప్పుడు దాకా నడిచి తిరిగిందమ్మా, ఇప్పుడు ఆమె చూడండి చేంజ్ అవుతుంది.
సరే మంచి మెట్పల్లిలో జరిగిన ఇష్యూలు స్టేట్ మీడియా చూస్తున్నాం కదా, బిడ్డలు కోల్పోయిన తర్వాత ఏం చేసేదా?
చిన్నప్పుడు పాప చేసి నడిచింది మేడం.
తిమ్మిర్లు, కాళ్ళు తిమ్మిర్లు వచ్చినాయి. ఆ పాపకేమో అసలు మత్తు లాగున్నది, ఆ పాపకేమో మొత్తం తిప్పినట్టు అవుతుంది.
ఇంకోటిదేనా?
ఇవన్నీ ఎక్స్పైర్డ్ అయిపోయినాయా డాక్టర్ గారు?
ఆల్రెడీ షుగర్ చెక్ చేసిన నార్మల్ ఉంది, మళ్ళీ మళ్ళీ
ఎక్స్పైర్డ్ అయిపోయినాయి, ఎక్స్పైర్డ్ అయిపోయినాయి.
అన్నా.
ఇవి డేట్ ఉన్నాయి, ఇవి అయిపోయినాయి. ఇటు ఇట్లా పెడతారు చూస్తే డేట్ ఉంది, ఇది డేట్ లేదు, అన్ని కలిపే ఉన్నాయి. ఇవన్నీ మసాలాలు తక్కువ రేటుకి ఇస్తారు, అట్లా తీసుకొచ్చి కలిపితే పైన అవుడైనాయి ఎక్స్పైర్ డేట్. అట్లున్నది మందుల పరిస్థితి. ప్రాణం అంటే విలువ లేదు. కాదండి డాక్టర్ గారు, ఎవరన్నా సిస్టమ్ పిలిపించి అవి డేట్ అయిపోయినాయి అని ఇప్పుడే డస్ట్బిన్లో పడేసేయండి. పడేయి పడేయి. మెయింటైన్ చేసే ఎవరు? సారేమో రారు, సూపరింటెండెంట్ లీవ్ పెట్టుకున్నాడు.
ఈ అట్లనే పట్టుకొని తీసుకుపోయిండు.
ఇదా?
ఆ, ఇప్పుడు మనం ముందట కూడా ఈ ఈ ఈ వ్యక్తి కావచ్చు తీసుకుపోయిండు. మీరా ఇంకొకరు ఎవరు? మీరందరూ మాస్కులు పెట్టుకుని ఎవరెవరు ఉన్నారో పడతలేరు.
ఫార్మసిస్ట్ లేడా? ఇప్పుడు ఏమేం డ్రగ్స్ వచ్చినాయి, మనకు ఏమేమి మెడిసిన్ ఉన్నాయి, ఇంకేం కావాలి, అయిపోయింది ఏమున్నాయి, రిజిస్టర్ మెయింటైన్ చేస్తారు కదా, ఎక్కడ ఉంటుంది అది?
ఇండియన్ daily.
లేదు. ప్రభుత్వ పాఠశాలలో పిల్లలకు ఏదైనా సరైన ఆహారం లేదు, పరిశుభ్రత లేదు. ఇవాళ పిల్లలకు పూర్తిగా కూడా సారంగపూర్లో ఉన్నటువంటి పన్నెండు మంది పిల్లలకు కళ్ళు తిప్పుతూ ఉన్నాయి. అసలు శ్వాస తీసుకోవడం ఇబ్బంది అవుతూ ఉంది. మరి సరిగా కూడా ఇక్కడ మెడిసిన్ కూడా ప్రాపర్గా లేదు. నిజంగా కూడా ఒక బాధాకరమైన విషయం ఏంటంటే కేసీఆర్ గారు ఉన్నప్పుడు మా జగిత్యాల జిల్లాకు మెడికల్ కాలేజీకి ఈ మాతా శిశు కేంద్రాన్ని అందించడం ఒక పేదలకు ఒక గొప్ప వరంగా భావించినాం. కానీ ఆ వరం ఏమైంది, ఇవాళ పూర్తిగా కూడా పేదల పాలిట ఒక యమపాశంగా ఈ రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత పిల్లల పక్షాన ఒక యమపాశంగా, ప్రజలకు యమపాశంగా మారిన పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఎందుకంటే మెడిసిన్ పూర్తిగా కూడా ఎక్స్పైర్డ్ అయిపోయినాయి. ఎక్స్పైర్ అయిపోయినటువంటి మెడిసిన్ను పిల్లలకు ట్రీట్మెంట్గా అందిస్తూ ఉన్నారు. ఎంత బాధాకరం అంటే అసలు వీళ్ళకు పిల్లల ప్రాణాలంటే పట్టిలేదు. ఎవరు వస్తే వాళ్ళకి ఏ మెడిసిన్ ఉంటే ఆ మెడిసిన్ ఇచ్చే పరిస్థితి ఉంది. ఒక ఫా ఫార్మసిస్ట్ లేదు, అది పూర్తిగా కూడా రికార్డు మెయింటైన్ చేస్తలేరు. అంత అధ్వాన స్థితిలో ఇవాళ ఉన్నది. కానీ చేస్తూ ఉన్న పిల్లలను కొంచెం ఇప్పటికైనా కూడా వైద్యులు కానీ ప్రభుత్వం కానీ మరి నిద్ర లేచి పిల్లలను పూర్తిగా కూడా మంచి ట్రీట్మెంట్ అందించి వాళ్ళను ఆరోగ్య పరిస్థితి మెరుగుపరిచే విధంగా చూడాలని చెప్పేసి రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది.
ప్రపంచం ఒక్కసారిగా ఆగిపోయింది. సోషల్ మీడియా పనిచేయలేదు. భారతదేశ కాలమానం ప్రకారం అర్ధరాత్రి పన్నెండు తర్వాత నుంచి రెండు గంటల పాటు సోషల్ మీడియా అయిన వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ అన్ని ఆగిపోయాయి. తమ మెసేజ్లు వెళ్లటం లేదని, లాగిన్ చేయలేకపోతున్నామని, పోస్టులు పెట్టలేకపోతున్నామని వేల మంది యూజర్లు పేర్కొన్నట్లు డౌన్ డిటెక్టర్ వెబ్సైట్ తెలిపింది. సుమారు యాభై వేల మందికి పైగా ఫేస్బుక్ యూజర్లు, ఇరవై మూడు వేల మందికి పైగా ఇన్స్టాగ్రామ్ యూజర్లు ఇబ్బందులు ఎదుర్కొన్నట్లు ఆ వెబ్సైట్ తెలిపింది. సేవల్లో ఇబ్బందులు ఎదుర్కోవడంతో ఎక్స్ వేదికగా పలువురు ఫిర్యాదులు చేస్తున్నారు. మరోవైపు సేవలు నిలిచిపోవడంతో పలువురు ఎక్స్ వేదికగా మీమ్స్ పోస్ట్ చేస్తున్నారు. దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాల వైపు వచ్చిన ఫెంగాల్ తుఫాన్ ప్రభావం రాష్ట్రంపై పెద్దగా ఉండకపోవచ్చని వాతావరణ శాఖ తెలిపింది. ఇక వాయుగుండంగా బలపడే అల్పపీడనం శ్రీలంక, తమిళనాడు వైపు తీరం దాటనున్నట్టు సమాచారం. ఇక ఈ ప్రభావంతో నెల్లూరు, చిత్తూరు జిల్లాలో కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు, దక్షిణ కోస్తా రాయలసీమలో ఓ మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది.
బులెటిన్ల హెడ్లైన్స్ మరోసారి చూద్దాం.
పులివెందులలో తుపాకీ రౌడీ షీటర్ హల్చల్. మమీద్పేట్ బస్సు ప్రయాణికులకు దొంగల పట్ల అప్రమత్తంగా ఉండాలని తెలిపిన పోలీస్ సిబ్బంది. తెలంగాణ రాష్ట్ర setting corporation chairman N Giridhar Reddy పుట్టినరోజు. గిరిజన ఆశ్రమ పాఠశాలలో మధ్యాహ్న భోజనం తనిఖీ చేసిన తహసీల్దార్ మునిరుద్దీన్, ఎంపీటీఓ రాజమల్లయ్య. వైద్య రంగానికి ప్రభుత్వం పెద్దపీట, ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్. రైతన్నకు అండగా వైఎస్ఆర్సీపీ ఉద్యమ బాట. ఏపీకి తప్పిన తుఫాను ముప్పు. సోషల్ మీడియాలో అంతరాయం, రెండు గంటల పాటు ఇబ్బందులు పడ్డ యూజర్లు.
ఇవి ఇప్పటివరకు ఉన్న అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి news watch.